పాల్పడుతున్నారు అల్టిమేట్ దీని వెనకాల మతల పోయింది మీరు దయచేసి నేను మిమ్మల్ని అడిగేది నేనేదో ఇది కేవలం ఆరోపణ చేయడానికి ఆరోపణ చేయడం లేదు నేను వదిలిపెట్టను కూడా ఈ అంశాన్ని దీన్ని మేము ఇవాళ విఆర్ రైటింగ్ ఐఎమ్ రైటింగ్ టు ద గవర్నర్ ఆఫ్ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఐఎమ్ ఆల్సో రైటింగ్ టు ద సీరియస్ ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీస్ మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఐఎమ్ టు ద సెబీ సెబీ ఎందుకు రాస్తున్నాను అంటే ఆ బీకన్ అనేవాడు బీకన్ ట్రస్టీషిప్ అనేవాడు ఈజ్ అ హీ ఈస్ ఆల్రెడీ ఏ మెంబర్ ఆఫ్ ద స్టాక్ ఎక్స్చేంజ్ అట్లాగే వీఆర్ రైటింగ్ టు ది సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అండ్ వీఆర్ ఆల్సో రైటింగ్ టు ద సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఈ ఐదు ఏజెన్సీలకి ఇవాళ మా పార్టీ తరఫున ఇప్పుడు నేను మీకు చెప్పిన విషయాలు వాటితో పాటు మిగతా వివరాలు అనేగజర్స్తో సహా మొత్తం అన్ని ఆధారాలతో సహా మేము ఈ ఐదు ఏజెన్సీస్కి నేను మళ్ళీ చెప్తాను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఎందుకంటే ఐసీఐసిఐ బ్యాంక్ ఈజ్ అల్టిమేట్లీ ఆన్సరబుల్ టు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సీరియస్ ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీస్ దిస్ ఇస్ కాల్డ్ ఎస్ఎఫ్ఐఓ వారికి మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ కింద వస్తుంది వారికి వారితో పాటు సెబీకి సిబిసికి సిబిఐకి ఐదుగురికి కూడా ఇవాళ మా పార్టీ తరఫున నేను వ్యక్తిగతంగా అన్ని ఆధారాలతో లెటర్ రాస్తా ఉన్నాను ఖచ్చితంగా ఇన్వెస్టిగేట్ చేయాలని చెప్పి నేను వారిని కోరుతా ఉన్నా ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏమంటే ఈ మొత్తం కుంభకోణం వెనకాల రేవంత్ రెడ్డి గారికి అండగా బ్యాక్గ్రౌండ్లో నిలబడ్డది ఇంతా మేనేజ్మెంట్ అంతా చేసింది ఒక బీజేపీ ఎంపీ ఆ బీజేపీ ఎంపీ గారికి ఈయన కూడా కొంత అనుచితమైన లబ్ధి చేకూరుస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఎందుకంటే ఇక క్విట్ ప్రో కదా నేను ఇక ఇది చేస్తాను నాకు అది చేయాలి అది జరుగుతూ ఉంది ఇప్పుడు ఇక ఇప్పటికిప్పుడు నేను దొంగ చేతికి తాళాలు ఇవ్వను ఎంపీ ఎంపీ గారి పేరు నేను బయట పెడతాను నెక్స్ట్ ఎపిసోడ్లో బయట పెడతాను ఎందుకంటే దీని వెనకాల ఉన్నది మొత్తం దీని వెనకాల నడుపుతున్నది ఆ బ్రోకర్ను తెచ్చింది ఆ బ్రోకర్ను రాష్ట్ర ప్రభుత్వానికి అటాచ్ చేసింది ఆ బ్రోకర్ని అల్టిమేట్గా ఈ రకంగా ఆర్బీఐ ఐసిఐసిఐ బ్యాంకు నిబంధనలు పాటించకుండా ఆగమేఘాల మీద పదివేల కోట్ల రూపాయలు అన్నిటిని వయలేట్ చేస్తూ తెచ్చింది కూడా ఆ ఎంపీ గారి సారథ్యంలోని ఆ బ్రోకర్ ఎందుకంటే అంత స్ట్రాంగ్ బ్యాంకింగ్ ఉంటేనే యూనియన్ గవర్నమెంట్ది ఇంత వేగంగా డబ్బులు వస్తాయి లేకపోతే పది రూపాయలు పుట్టాలన్న సామాన్యుడికి దేశంలో పది రూపాయలు బ్యాంకు నుంచి రావాలంటే పది క్వశ్చన్లు కాదు వంద క్వశ్చన్లు అడుగుతారు ఒక లోను శాంక్షన్ కావాలంటే హోమ్ లోను మీ అందరికీ తెలుసు అందరికీ ఉండే ఉంటాయి లోన్లు హోమ్ లోన్ శాంక్షన్ కావాలంటే ఎన్ని పేపర్లు దస్తత్ పెట్టాలి అట్లాంటిది పదివేల కోట్లు నీది కాని భూమికి కూడా ఇచ్చిన వాడు కాదా ఇంకొక మాట ఇక్కడ బీకాన్ ట్రస్టీషిప్ కానీ టీజీఐసి కానీ దే వయలేటెడ్ సో మెనీ థింగ్స్ ఐ ఈవెన్ వన్స్ అగైన్ ఇట్ యూ ఫస్ట్ ఆఫ్ ఆల్ కాని ల్యాండ్ని పెట్టారు తనకా పెట్టారు వాళ్ళకి వాళ్ళ సంబంధం లేని ల్యాండ్ని మాటిగేట్ చేసినారు అప్పు తీసుకున్నారు అట్లాగే నోయింగ్ ఫుల్లీ వెల్ దిస్ ల్యాండ్ ఇస్ లిటిగేటెడ్ తెలుసు వాళ్ళకి ల్యాండ్ లిటిగేషన్లో ఉందని తెలుసు లిటిగెంట్ ల్యాండ్ అని తెలుసు హెచ్యూ ఆల్రెడీ క్లెయిమ్ చేస్తుందని తెలుసు ఇన్ని తెలిసి కూడా కేవలం పై పైన అసలు ఒక్క ఐసీఐసిఐవాడైతే పదివేల కోట్లు ఇచ్చాడు హ్యావ్ ది కంఫర్ట్ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ అసలు భూమి ఉందా లేదని అని వచ్చాడా మీకు ఫ్లాట్ ఉంటే దాని మీద మీరు కోటి రూపాయలు అప్పడిగితే వచ్చి బ్యాంక్ వాడు చూసుకొని పోతాడా లేదా అసలు ఐసీఐసిఐ బ్యాంక్ వాడు ఎవడైనా వచ్చాడా భూమి మీదకి ఈ భూమి కాడికి వచ్చిండా ఈ భూమి నిజంగా టీజీఐఎస్ ఇదా కాదా అని చెక్ చేసిండా ఏదీ జరగలేదు కేవలం పేపర్లు ఫోన్ కాళ్ళు ఈమెయిల్లు బ్రోకర్లు కమిషన్లు దందాలు వాటి ఆధారంగా పదివేల కోట్లు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి ట్రాన్స్ఫర్ అయినాయి ఈ పదివేల కోట్లు రేవంత్ రెడ్డి వాళ్ళ అబ్బనో కట్టడు అల్టిమేట్గా ప్రభుత్వం కట్టాలి ప్రజల పైసలు మళ్ళీ రేపు కట్టాల్సింది రేపు వచ్చే ప్రభుత్వం మళ్ళీ మాదే అవసరమైతే మరి మేము కూడా దీన్ని చూడాలి ఏం చేయాలో అల్టిమేట్గా నేను అనేది ఏమంటే ఈ అక్రమ లావాదేవీకి సంబంధించిన ఈ రుణం ఏదైతే వాళ్ళు ఉన్నారో బాండ్స్ రూపంలో తీసుకున్నారో ఇది ప్రభుత్వం చేసిన అతిపెద్ద నేరం రెండు ప్రైవేట్ సంస్థలు కుమ్మక్కై సేకరించిన ఒక చేసిన ఆర్థిక దోపిడీ ఇది దీని మీద ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కనుక స్పందించకపోతే నేను నిర్దిష్టమైన ఆధారాలతో సహా డేట్లతో సహా లెటర్ రాస్తున్నా ఊరికినే ఏదో ఆషామాషిగా ఒక పేజ్ రాయడం లేదు పూర్తి వివరాలతో రాస్తాను ఇప్పుడు నేను మీకు చెప్పినవి వాటికి పూర్తి స్థాయి బ్యాకింగ్తో సహా డాక్యుమెంట్స్తో సహా రాస్తున్నా ఒక అడవిని అమ్మడమే నేరం అంటే బ్యాంకులను మోసగించడం ఇంకో నేరం అంటే కాని భూమిని తమది కాని భూమిని అమ్మడం ఇంకో నేరం అంటే ప్రజల డబ్బును కూడా దోచుకున్నారు ఇప్పుడు ఈ వచ్చిన పదివేల కోట్లు ఏం చెప్పారు దీని ద్వారా పేపర్లో లో లీక్లు ఇచ్చినారు వాళ్ళ